అయినా సరే ఇది చూసి కొనడానికి ఛాన్స్ ఉందండి. ఎందుకంటే మీకు మొక్కల మీద మెయిన్ అండి. మీకు ఇన్కమ్ అంతా రిటర్న్, మీకు ఇన్కమ్. మనం ఎక్కడైనా స్థలం కొన్నాం అనుకోండి, అప్పుడు ఎప్పుడో రేటు పెరిగితే ఆటోమేటిక్ పెరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనం స్థలం కొన్నందుకు మనకి రేటు పెరుగుతుంది. కానీ మనం ఏంటంటే ఏ కష్టపడకుండా కంపెనీ వాడి సంరక్షణలో 15 ఏళ్ళ పాటు మన ల్యాండ్ సంరక్షణ ఉంటుంది. ఇందులో పోవడం కానీ లేకపోతే ఇంకో విధంగా పాడైపోవడం కానీ ఏముండదు. ఎందుకంటే కంపెనీ కాపలా కాస్తుంది కాబట్టి. ఆల్రెడీ 50% షేర్ ఉంది కదా. అంటే మన 200 గజ 100 గజాల్లో మన షేరు, ఆ షేర్ అంటే ఒక 80 లక్షలు వచ్చింది అనుకోండి 100 గజాల్లో, 40 లక్షలు వాళ్ళది, 40 లక్షలు మంది.
100 గజాలు. ఈ 15 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా మొక్కలు వేసుకుంటే అప్పుడు మనకి ఆల్కి టీం పెట్టుకోవచ్చండి లేదా?
అలా లేదు, ఇంకా అలా మరి పెట్టాలి.
అంటే ఎలాగంటే ఇప్పుడు మీకు నచ్చింది కట్టుకోవచ్చు, నాకు నచ్చింది వదులుకోవచ్చు, ఖాళీగా
ఆల్మోస్ట్ చెప్పాలండి
ఇంకా మీకు హ్యాండ్ ఓవర్ చేసేస్తారు.
హ్మ్.
హ్యాండ్ ఓవర్ చేస్తాం
అప్పుడు మీకు ఏంటంటే
పెరిగిపోయాయండి.
మన.
ఓ అంత హైట్ పెరుగుతాయంట కదా!
దీని ప్రకారం నెంబరింగ్ చేసి ఇప్పుడు ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్ ఎంట్రీ చేసి మీకు హ్యాండ్
దానికి డబుల్,
ఆహా!
ఓవర్ చేస్తారు.
తాటి చెట్టుకి డబుల్ అండి.
ఇంకేం కనపడదు ఇదంతా.
ఇది ఒకటి 2 3 తీసి మొత్తం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు నీట్గా.
అంటే చూసారా మీకు పుష్ప సినిమా చూసారా?
ఆ! ఇది అవును.
ఈ సైజు వచ్చి ఇలా పొడవుగా ఉంటాయి.
మీరు ఒక 200 గజాలు సరిపోద్దండి, ఇంకెక్కువ ఏమైనా ప్లాన్ చేస్తారు?
అదే అన్నమాట.
మనకి అంటే 100 గజాలు, 200 గజాలు ఉందా?
ఏంటండి ఈ మొక్క ఉందా ಇಲ್ಲಿ మధ్యలోది,
100 గజాలు,
హ్మ్.
అది మీకు 20,000 మ్యాక్సిమం
200 గజాలు.
ఇదిగోండి,
15,000 ఉంటుందండి. అది
హుహు.
ఈ 200 గజాలు ఉన్నాయండి.
కేజీ 20,000 అండి.
అంటే ఎల్లో
హ్మ్.
మీకు లేపాక్షి ఉందా మన జగదాంబ దగ్గర,
కలర్ని అయిపోయింది. ఇది 200 గజాలు
అవును.
అక్కడ అమ్ముతారు గవర్నమెంట్ పర్మిషన్తో.
ఉంది, ఇది 200 గజాలు ఉంది.
కేజీ 20,000.
అదంతా ఫ్రీ.
హుహు.
ఇది ఎంట్రన్స్ అండి, ఇది ఓపెన్.
ఈ మొక్క ఎలా కట్ చేసి అమ్ముకున్నా 20,000 వచ్చినట్టే.
మీకు ఏంటంటే ఆర్చ్ కూడా కట్టేసి అన్నీ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తే పక్కన.
అయితే ఏంటంటే ఇప్పుడు మీకు ఇది గ్రేడింగ్ రాదు,
ఇక్కడ 200 గజాలు ఇది
హ్మ్.
ఎదగాలి. చెట్టు ఎదిగి కొలది అలా గ్రేడింగ్లోకి వస్తుంది.
మీరు ఎన్ని గజాలు మీరు ప్లాన్ చేస్తారు?
చూస్తాం సార్.
100, 200 అలాగైతే మీరు కలిపి పక్క పక్కన తీసుకోండి. రేపు పొద్దున ఎవరి ఇన్కమ్ వాళ్ళదే. అయిపోయిన తర్వాత మీరు 15 ఏళ్ళ తర్వాత మీరు ఎవరికైనా ఇచ్చేయాలని కలిసి ఇచ్చుకోవచ్చు, లేకపోతే కొట్టుకోవచ్చు.
వీళ్ళ పిల్లలు కూడా మంచి స్టడీలో ఉన్నారు సార్. సెవెంత్ ఒకరు, ఫిఫ్త్ ఒకరు, పాప బాబు.
అయితే మీ పిల్లలకి హయ్యర్ స్టడీస్ కానీ పెళ్ళిళ్ళకి కానీ చక్కగా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది.
ఆమె కూడా పని చేస్తుంది. చెప్పాను
అంటే మీరు ఈరోజు పెట్టుబడి పెట్టిస్తే చాలండి.
ఎవరు అదే చెప్పారు సార్.
అవన్నీ చెప్పాను.
200 గజాలు మీరు తీసుకుంటే మీరు 1 కోటి రూపాయలు మీ పిల్లలకు దాచినట్టేనండి. సరికి ఒక 100 గజాలు చొప్పున మీరు పెట్టినట్టే.
అది సార్.
200 కలిపి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, 100 100 అయినా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చేసుకుంటే ఆ పాప కోటి బాబు కోటి మీరు రాసిచ్చారనుకోండి, వాళ్ళకొక 50 లక్షలు, వీళ్ళకి ఒక 50 లక్షలు.